నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారి Akhanda two సినిమా బాలకృష్ణ గారి సినిమా జీవిత చరిత్రలోనే ఒక మైల్ స్టోన్గా నిలవనుంది. ఒక మైల్ స్టోన్గా ఎందుకు నిలవనుందంటే, ఈ సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి రిలీజ్ వరకు కూడా ఎన్నో ఫైట్స్ని చూసింది ఈ సినిమా. ఫర్ ఎగ్జాంపుల్కి ఇది బాలకృష్ణ గారి మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా. బాలకృష్ణ గారి మొట్టమొదటి రెండు వందల కోట్ల బడ్జెట్తో వస్తున్న సినిమా. బాలకృష్ణ గారి మొట్టమొదటి కాంట్రవర్సియల్ రెండు గంటల ముందు, మూడు గంటల ముందు, కొన్ని గంటల ముందు ఆగిపోయిన సినిమా. ఇలా ఏ యాంగిల్లో చూసుకున్నా బాలకృష్ణ గారి సినీ జీవిత చరిత్రలో ఈ సినిమా ఆయన గుర్తుండిద్ది, ఆయన అభిమానులు కూడా గుర్తుండిద్ది. సరే, ఇక మ్యాటర్కి వద్దాం. ఈ బాలకృష్ణ గారి సినిమా గంటల్లో రిలీజ్, ఒక రెండు మూడు గంటల్లో రిలీజ్ అయిద్దనంగా సినిమా ఆగిపోయింది. ఇది మనందరికీ తెలుసు. అయితే మరి ఈ సినిమా ఈ సినిమాకున్న అడ్డంకులన్నీ తొలగిపోయాయా? ఈ సినిమాకున్న సమస్యలన్నీ తీరిపోయాయా? మరి సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు రానుంది? నిజంగా సినిమా రిలీజ్ కానుందా? ఎస్, సినిమా రిలీజ్ కానుంది. మరి ఎప్పుడు రిలీజ్ కానుంది? ఈ నెలలోనే రిలీజ్ కానుంది. మరి ఎప్పుడు? డేట్స్ మూడు డేట్స్ అనుకుంటున్నారు. ఒక డేటు పన్నెండు, ఒక డేటు పంతొమ్మిది, ఒక డేటు ఇరవై ఐదు. ఈ మూడు డేట్ల మధ్య డిస్కషన్ జరుగుతుంది. సమస్య అయితే ఎలా రేపటికి ఒక మొత్తం అన్నీ పోయి సినిమా డేటును కూడా అనౌన్స్ చేస్తారు అఫీషియల్గా. మరి దేనికి ఎక్కువ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి చూద్దామండి. పన్నెండో తారీఖు అంటే పెద్ద సమయం లేదు, దానివల్ల పెద్ద కలెక్షన్ కూడా పెద్దగా రావు. పంతొమ్మిదికి ఛాన్స్ ఉంది, వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. పంతొమ్మిదికి బాగానే ఉంది. అయితే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ కూడా బాగానే ఉంది కదా అని కొంతమంది నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఉంటారు కదా, ఈ సినిమాను కొనుక్కున్న వాళ్ళు, ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్స్ వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేసుకోండి, మీకు మంచి జరిగిద్ది, మాకు ఒక ఐడియా ఉంది అని అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే ట్వంటీ ఫిఫ్త్ వలన క్రిస్మస్ వచ్చింది అంటే ట్వంటీ ఫోర్న బెనిఫిట్ షోస్ పడతాయి, ప్రీమియర్ షోస్ పడతాయి, ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళిపోతే డి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా వచ్చింది కదా, మంచి జరిగింది. తర్వాత జనవరి ఫస్ట్, తర్వాత సంక్రాంతి పండగ ఆ సీజన్లో ఒక రెండు మూడు రోజులు కూడా బాగానే ఉండిద్ది. సో ఎనీహౌ సినిమా కష్టాలు గట్టెక్కుతాయని చెప్పుకుతున్నారు. అందుకని నెట్ఫ్లిక్స్ వాళ్ళు కానీ, కొంతమంది ఆ సినిమా ఇండస్ట్రీ వర్గాలకు సంబంధించిన అనాలిటిక్స్ కానీ, అనాలసిస్ దారులు కానీ సినిమాని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్నే రిలీజ్ చేయమని అంటున్నారు. ఓకే, బాగానే ఉంది. మరి కొంతమంది సంక్రాంతి రిలీజ్ చేయండి అంటున్నారు. సంక్రాంతి రిలీజ్ చేస్తే ఉపయోగం ఉండదు.
ఏముంది, అయ్యే కలెక్షన్స్ అందరు పంచుకోవాలా. సినిమా ఎంత హిట్టైనా వంద కోట్లకు ఒక రూపాయి కూడా దాటదు, అందులో ఏ డౌట్ లేదు. అందుకని కొంతమంది ఆ డేట్స్ వద్దు అంటున్నారు. నెట్ఫ్లిక్స్ మాత్రం ఇరవై ఐదున రిలీజ్ చేయండి అని పట్టుపడుతుందంట. వాళ్ళకేంటి పని మరి? నెట్ ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్స్ కదా కొనుక్కున్నారు. సినిమా హిట్ అయితేనే మేము డబ్బులు అనుకున్నంత ఇస్తాం, లేకపోతే ఇవ్వము అని వాళ్ళు తేల్చి చెప్పేశారు. అందుకని వాళ్ళ మాట కూడా తీసుకోవాలి. సో ఇరవై ఐదు డేటే కన్ఫాము, ఇరవై ఐదు డేటే మంచిది అని అటు సినీ వర్గాలు కానీ ఇటు అభిమానులు కానీ కూడా అనుకుంటున్నారు. నా ఒటికైతే ఇరవై ఐదుని రిలీజ్ చేయండి, మోత మోగిపోద్ది సినిమా, ఏ డౌట్ అక్కర్లేదు. అయినా ఈ రోజుల్లో వారం పది రోజులు మాత్రమే ఆ రోజుల్లోనే కలెక్షన్స్ వస్తున్నాయి, అంతే కదా. అందుకని మీ మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి కామెంట్ రూపంలో పెట్టండి. నాకైతే ఇరవై ఐదు అనేది డేట్ మంచిది అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.